Hi, welcome to my channel. So ఈరోజు ముచ్చట ఏంటంటే, సో lachakka TV వాళ్ళు ఒక వీడియో పెట్టారు. సో దానికన్నా ముందు నేను వాళ్ళ గురించి నాకు కొన్ని తెలిసిన నేను అబ్జర్వ్ చేసిన అయితే చెప్తాను. ఏంటంటే, సో వాళ్ళు పెట్టే ఒక 2 వీడియోలు సో మంచి వీడియోస్ అయితే, పెట్టే 3 వీడియోస్ ఎమోషనల్స్ వీడియోస్ అనమాట. ఇలా అంతకుముందు కూడా అలాగే చేసిర్రు. సో వాళ్ళని బ్రేకప్ అయినట్టు అండ్ దానికన్నా ముందు అండ్ ఇల్లు ఎవరు లాక్కున్నట్టు చేసిర్రు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళని ఎవరో కిడ్నాప్ చేసిర్రు అండ్ అమ్మాయిని వాళ్ళనే వెళ్ళిపోయిండు, వాళ్ళే వీటితో అంటే బలవంతంగా వీడియో చేపిస్తారు. అంటే ఆయన అంత ఏజ్డ్ ఇప్పుడున్న జనరేషన్లోనే లవ్ బ్రేకప్ అయితే వదిలేసి హాయిగా ఉంటారు, ఇంకొక దాన్ని సెట్ చేసుకుంటారు ఇంకొకళ్ళని. మరి ఈయన ఆ ఏజ్కి ఆయన లవ్ స్టోరీకి బ్రేకప్కి ఎలాంటి సంబంధం లేదు. ఇంకో ముచ్చట ఏంటంటే, ఎవరో అర్ధరాత్రి వచ్చి అండ్ డోర్లు కొడుతున్నారంటే, వాళ్ళు అంతగానో డోర్లు కొడితే పక్కింట్లో ఎదురింటోళ్ళు ఎవరో ఒకళ్ళు వచ్చి రారా? సో అంత నైట్ టైం అంటే అర్ధరాత్రి ఆ టైం కూడా నువ్వు అంత చక్కగా రెడీ అయిన దానిలాగా అని అలా ఉన్నప్పుడు సో నువ్వు ఎలా నమ్ముతారు ఎవరైనా సరే. అండ్ నేను ఇలా స్క్రీన్ మీద ఒక వీడియో పెడతాను, అది చూడండి ఒకసారి. వాళ్ళు పెట్టే 2-3 వీడియోస్కి ఎమోషనల్ వీడియోస్ ఒక 3-4 ఉంటాయి అన్నమాట. ఇలా పెట్టడం అండ్ సో వీళ్ళు జనాలు ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి సో యూజ్ కోసం ఇలాంటి వీడియోస్ చేయడం ఎంతవరకు కరెక్ట్ తెలియదు. అండ్ పోలీస్ స్టేషన్కి వెళ్దామన్నాం అనుకున్నారు, సో వెళ్తే వెళ్ళారు. అండ్ పిల్లల డ్రెస్ అండ్ లెగ్స్ చూస్తే అర్థం అవ్వట్లేదా? సో వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, వెనకాల బ్యాక్గ్రౌండ్ ఎడిట్ చేసుకుంటే సరిపోయిందనమాట. అండ్ ఇది వాళ్ళ వీడియో చేసిన విధానం. అండ్ అంత ఆయనకి అంత టాలెంట్ ఉంటే ఆయన ఇంకొక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని సో క్రియేట్ చేసుకునే వాళ్ళే కదా. ఈయన పెట్టిన వీడియోకి వీళ్ళు ఎలా తమ్ములేజ్ చేసిర్రు, టైటిల్స్ ఎలా ఇచ్చుకున్నారు, సో ఇవన్నీ అబ్జర్వ్ చేసి చూసే వాళ్ళ మనం పిచ్చోళ్ళని అనిపిస్తుంది. అండ్ వీళ్ళు పెట్టే వీడియోస్ ఎంత నిజమో తెలియదు, నిజమైనా సరే ఎవరైనా అబద్ధాలు అనుకుంటారు, ఎందుకంటే ఈయన పెట్టే వీడియోస్ ఇలా ఉంటాయి అనమాట. సో పోలీస్ స్టేషన్కి వెళ్తామని ఇంట్లోనే వీడియో అంతా ముగిచ్చేసిర్రు. అండ్ బయట నుంచి డోర్ కొడతారు, ఒక మనిషి డోర్ కొడుతున్నారు అన్నారు. సో 8 మంది ఎందుకు ఖాళీ కూర్చున్నారు మేడం, వాళ్ళని డబ్బులు ఇచ్చి ఎందుకు అనవసరంగా పంపించారు పాపం వాళ్ళైనా సరే. అసలు ఎవరా ఆమె, అసలు అంతగానంగా ఈయన మీద మనసు పడి సో ఆమె ఏం చెప్తే చేసే ఈ జనరేషన్లో ఎవరు లేరు, ఆ జనరేషన్ ఆయన చూస్తే అర్థం కావట్లేదా పాపం. వీడియో చేసిన ఆ నిమిషం అంతా 2 నిమిషాలు అంతా జుట్టు పీక్కోవడానికే సరిపోయింది. సో ఇలాంటి నాకు కామెంట్ చేసారు కొంతమంది కూడా. సో పోలీస్ స్టేషన్కి వెళ్ళారు కానీ వెళ్ళలేదు, అలా వీడియో అప్లోడ్ చేసిరని. సో నేను అన్ని స్క్రీన్ షాట్ ఇస్తాను, అవి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. అండ్ మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చాలా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, ఇంకొక మంచి వీడియో రాబోతుంది ఒకరి గురించి. సో మనం కొన్ని వీడియోస్ చూసి మిస్అండర్స్టాండ్ చేసుకుంటామైనా సరే అలాంటివి చేసుకోకుండా ఒకరి గురించి నేను చెప్దాం అనుకుంటున్నాను. సో వెయిట్ చేయండి, ఇంకొక 2 డేస్లో ఆ వీడియో అనేది రిలీజ్ చేస్తాను. సో ఇంతటితో వీడియో ముగిస్తున్నాను. మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.